ఇది ఒక వెరైటీ సీతాఫలం అండి. చూడండి, చిన్న చిన్న పిందులు వచ్చినాయి. ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, వాకిట్లో ద్వారపాలకులు లాగా వేస్తుందండి. ఇది పిఎన్ఆర్ రకం సీతాఫలం. చూడండి, ఒకటి చూడండి మాగినట్టుంది, కానీ ఇంకా పండలేదు. ఇది చూసేదానికి మంచి కలర్ వచ్చేస్తుంది చూడండి, మంచి సైజ్ వచ్చింది. ఇంకా పిందులు ఉన్నాయి ఇక్కడ, చిన్న చిన్న ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇది పైన ఉంది చూడండి. ఇది కూడా చూపించండి.
దీంట్లో గింజలు తక్కువ, పల్పు ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ కూడా ఉంది. కవర్ వేసి పెట్టున్నారా? ఉడతలు వస్తాయా ఏంది మీకు? ఇదైతే రెడ్ రామా పళ్ళు అండి. ఇంకా ఫ్రూట్ రాలేదు. ఫ్రూట్ వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది లక్ష్మణ పళ్ళు అండి. 3 ఇయర్స్ అయింది. ఒక్కసారి పూత వచ్చి రాలిపోయిందంట. ఇంకా పూత రాలేదు, కాయలు కూడా రాలేదు. వెయిటింగ్ అండి దీనికోసం. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో కొన్ని వెరైటీస్ చూపిస్తానండి. ఇది వచ్చి ఎల్లో సీతాఫలం అండి. థాయిలాండ్ వెరైటీ ఇది. రోలినో అంట దీని పేరు. ఇది నార్మల్ అండి. దీనికంత ఫుల్గా పూత వచ్చింది. చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి. అది కూడా ఒక వెరైటీ అండి. సరస్వతి సీతాఫలం అంటున్నారు, కరెక్ట్గా తెలియదు ఇది. ఇది చూడండి, ఇది ఇంకా రాలేదు, ఫ్రెష్గా లేదు ఇది. ఇదైతే 6 మంత్స్ అయింది ఇది వేసి. ఇది చూడండి, అది మటుకు బాగా హైట్కి వచ్చింది, ఫుల్గా పోతుంది. దగ్గర నుంచి చూపించండి.
నేనైతే ఫస్ట్ టైం అండి ఒకే దగ్గర ఇన్ని రకాల వెరైటీ సీతాఫలం చెట్లు చూడడం.
ఇది హైబ్రిడ్ సీతాఫలం అండి. ఇంకా రాలేదు ఫ్రూట్. ఇది రామాఫలం ఇక్కడ ఒకటి ఉంది చూడండి. గ్రో బ్యాగ్లో వేస్తున్నారా? ఇది అతిమయ సీతాఫలం. ఆహా, ఓకే. ఇది అతిమయ సీతాఫలం అండి. ఇదేం వెరైటీ ఇది? మామూలుగా ఎక్కడ ఇండియన్ దేనా?
ఇండియన్దే ఇది. అక్కడ తెలంగాణ నుంచి తెప్పించాను. ఇది గోల్డెన్ సీతాఫలం.